ఇంటర్ ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వడమాలపేట మండలం కాయంపేటకు చెందిన లాస్యను రాయలసీమ రంగస్థలి చైర్మన్ గూండాల గోపీనాథ్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గూండాల గోపీనాథ్ మాట్లాడుతూ ప్రతిభ గల విద్యార్థులను ప్రోత్సహిస్తే మరింత ఉత్సాహంతో ఉన్నత లక్ష్యాలను చేరుకుంటారని గోపీనాథ్ తెలిపారు. లాస్య వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు సాధించడం అభినందనీయమన్నారు. ఈ సత్కార కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కార్యదర్శి రాజా, సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, లాస్య కుటుంబ సభ్యులు సురేఖ, మనోహర్ రెడ్డి, ప్రభావతమ్మ తదితరులు పాల్గొన్నారు.
మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు
సెల్ మీది
సెల్ ఫోన్.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సకల విద్యాపారంగతేభ్యః ఉన్నత విద్యా ప్రాప్తిరస్తు, ఉన్నత ఉద్యోగ ప్రాప్తిరస్తు, అనంతరం పాణిగ్రహణ ప్రాప్తిరస్తు, మనోవాంఛాఫల
ఫోటోలు తీ.
సెల్లులో ఏంది వీడియో తీయమంటారా?
సిద్ధిరస్తు.
ఇప్పుడు ఐఐటీనా? ఐఐటి, ఐఐటిలో మంచి ర్యాంక్ రా వచ్చి సంపాదించారు సీటు.
ఐఐటిలోనే సార్ రాస్తుంది. మీ దగ్గరికే వస్తాం సార్ ఫస్ట్.
సరే అమ్మా.
చాలా thanks sir, మీరు వచ్చిన దానికి, ఎంకరేజ్ చేసిన దానికి.
ఓన్లీ ఫర్ గోల్డ్ వేసుకోండి, టాప్కి వెళ్ళిపోతుంది ఇంకా.
ఏం పేరమ్మా పాప పేరు?
ఏవి
లాస్య మంగిరెడ్డి గారి లాస్య.
ఇంటి పేరు? బి లాస్య,
ఎం ఎం
ఎం లాస్య. దేంట్లో ఇంటర్లో వచ్చిందే?
Inter sir,
M P C
inter ఎంపీసీలో
M P C. వెయ్యికి వెయ్యికి
వెయ్యికి
మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ.
వెయ్యికి తొమ్మిది వందల ఎనభై.
తొమ్మిది వందల ఎనభై ఆరు.
శ్రీ చైతన్య విజయవాడలోనా?
ఆ.
ఇక్కడ తిరుపతి నివాసం.
ఆ.
సింగల్ ఫోటో సింగల్.
ఓకేనా? ఓకేనా?
చిరంజీవి ఎం లాస్య ఇంటర్ ఎంపీసీలో శ్రీ చైతన్య విజయవాడ కాలేజీలో చదివి మన తిరుపతి వాసి లాస్య వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు తీసుకుని వచ్చి అమ్మాయిది సో ఇక్కడ మన వడమాలపేట దగ్గర గ్రామం, ఆ మండలంలోనే ప్రథమ స్థానం తెచ్చారు. ఈ అమ్మాయికి అభినందనలు రాయలసీమ రంగస్థలి తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా బాలికలు ఏ రంగంలో కూడా తీసిపోరు అని నిరూపించారు లాస్య. ఈరోజు తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు అంటే చాలా గొప్ప విషయం. ఆ అమ్మాయి ఇంకా మంచిగా చదువుకుని రేపు ఐఐటికి ప్రిపేర్ అవుతున్నది. ఐఐటిలో ఆ అమ్మాయి గోల్ సాధించాలని రంగస్థలి ఆశీర్వదిస్తున్నాము. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో ఆ అమ్మాయి ఇంకా మంచిగా చదువుకుని ఐఐటిలో సీట్ తెచ్చుకుని మంచి ఉద్యోగం కూడా సంపాదించాలని, మన ఆ అమ్మాయి మన దేశ అభివృద్ధికి అమ్మాయి కీలక పాత్ర పోషించాలని రాయలసీమ రంగస్థలి కోరుతుంది. మరొకసారి అమ్మాయికి, అమ్మాయి తల్లిదండ్రులకి అందరికీ శుభాభివందనములు.